రైట్, breaking news చూస్తున్నాం. జోగులాంబ గద్వాల జిల్లా బీచుపల్లిలో విద్యార్థులు రోడ్డెక్కారు. బీచుపల్లి రెసిడెన్షియల్ పాఠశాల ప్రిన్సిపల్ ను సస్పెండ్ చేయాలని విద్యార్థులకు ఆందోళనకు దిగారు. పాఠశాలలో సీట్లు అమ్ముకోవడమే కాక అకారణంగా కొడుతున్నాడని, ఇష్టం వచ్చినట్లు దూషిస్తూ తీవ్ర భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని విద్యార్థులు ఆరోపించారు. నిరసనగా 18 కిలోమీటర్లు పాదయాత్రగా వెళ్లి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. ప్రిన్సిపల్ సస్పెండ్ అయ్యే వరకు తమ పోరాటం కొనసాగిస్తామని విద్యార్థులు తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి సాగర్ ఫోన్ ద్వారా అందిస్తారు. సాగర్, చెప్పండి, అక్కడున్న అప్డేట్స్ ఏంటి?
ఓవైపు ప్రభుత్వాలు విద్యా వ్యవస్థకు సంబంధించి వాళ్ళకు అన్ని సదుపాయాలను కల్పిస్తున్నామని చెప్పి ఓవైపు ప్రభుత్వాలు చెప్తున్నప్పటికీ కూడా అక్కడక్కడ మాత్రం ఏదైతే విద్యా స్కూళ్లకు సంబంధించి కాలేజీలకు సంబంధించి సిబ్బంది అయితే దురుసు ప్రవర్తనతో విద్యార్థులు ఆందోళన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదే విషయానికి సంబంధించి జోగులాంబ గద్వాల జిల్లా ఎర్రవల్లి మండలం బీచ్పల్లి పాఠశాలలో కూడా విద్యార్థులు ఒకసారిగా రోడ్డెక్కిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. తమను ఏదైతే అక్కడున్న పాఠశాల ప్రిన్సిపాల్ ఎవరైతే ఉన్నారో ఆయనను సస్పెండ్ చేయాలంటూ కూడా వాళ్ళు ఒకసారిగా ఆరోపణలు చేసిన తర్వాత రోడ్డు పైకి ఎక్కి అక్కడి నుంచి దాదాపుగా 20 కిలోమీటర్ల వరకు గద్వాల్ కలెక్టరేట్ వరకు కూడా పాదయాత్రగా వెళ్లి కలెక్టర్కి అయితే వినతి పత్రాన్ని ఇచ్చారు. అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ ఎవరైతే ఉన్నారో ఆయన భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, తమని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాడు, అసభ్య పదజాలంతో దూషిస్తున్నాడు అంటూ కూడా వాళ్ళు ఆందోళన చేసిన పరిస్థితి కనిపించింది. దీంతో విద్యార్థులంతా కూడా కలెక్టర్ కు వినతి పత్రాన్ని అందజేశారు. దీనిపై బీసీ గురుకుల పాఠశాల విద్యార్థుల ఆందోళనపై కూడా జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి అక్కడ ఉన్న ప్రిన్సిపల్ పై సీరియస్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. విద్యార్థుల ఆరోపణలపై కూడా విచారణకు సంబంధించి ముగ్గురు అధికారులతో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ప్రిన్సిపల్ శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో అతను సెలవుపై వెళ్లాలని జిల్లా కలెక్టర్ కూడా ఆదేశాలు ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. తమను వేధిస్తున్న ప్రిన్సిపల్ ను వెంటనే సస్పెండ్ చేయాలంటూ వీళ్ళు 20 కిలోమీటర్ల వరకు పాదయాత్ర చేయడంతో కలెక్టర్ స్పందించి ఒక ముగ్గురు కమిటీని ఏర్పాటు చేసి విచారణ చేసిన అనంతరం ఎంతటి వారైనా కూడా అతని అక్కడ ఉన్న ప్రిన్సిపల్ గానీ మిగతా సిబ్బంది అయినా కూడా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కూడా విద్యార్థులకు హామీ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. Lakshmi.
Right Sagar, thank you.